హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను విద్యా దృక్పథాలులోని బౌద్ధ విద్యా విధానం గురించి ఒక చిన్న టేబుల్ని అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అందులోని ఇన్ఫర్మేషన్ని మీతోటి ఒకసారి చదివి నేను వినిపిస్తాను. నేను ఆల్రెడీ ఒకసారి చదువుకున్నాను, మళ్ళీ నాకు రివిజన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ బౌద్ధ విద్యా విధానము. బౌద్ధ కాలంలో విద్యా కేంద్రాలను ఆశ్రమాలు లేదా మఠాలు లేదా మొనాస్టరీస్ అనేవారు. విద్యార్థి దశ పబ్బజ్జ అనే ఉత్సవంతో ప్రారంభమవుతుంది. ఈ ఉత్సవం ప్రాథమిక విద్యా దశకు చెందినది. 8 సంవత్సరాలు నిండిన వారు ఈ ఉత్సవానికి అర్హులు. ప్రాథమిక విద్యా దశ కాలము 12 సంవత్సరాలు. విద్యార్థికి 20 సంవత్సరాలు వచ్చేసరికి ఉన్నత విద్యా దశకు చేరుకుంటాడు. అప్పుడు ఉపసంపద అనే ఉత్సవం జరుపుకుంటాడు. ఈ ఉత్సవం తర్వాత విద్యార్థి పూర్తి స్థాయి సన్యాసి అవుతాడు. ఉన్నత విద్యా దశలో విద్యార్థి 10 సంవత్సరాలు నిండిన తర్వాత ఆచార్యత్వాన్ని స్వీకరిస్తాడు. బౌద్ధ విద్యా విధానం ప్రధానంగా మతతత్వానికి సంబంధమైనది. బోధనా పద్ధతి. బౌద్ధ విద్యా విధానంలో చర్చా పద్ధతి అమల్లో ఉండేది. బౌద్ధ మత సంఘాలలో తొలుత పురుషులతో పాటు సమానంగా స్త్రీలు విద్యనభ్యసించేవారు. తర్వాత హిందూ మత ప్రభావం వలన స్త్రీల అంతస్తు దిగజారి సమాన విద్యాస్థాయిని స్త్రీ కోల్పోవడం జరిగింది. నలంద విశ్వవిద్యాలయంలో 1500 మంది ఆచార్యులు, 8500 మంది విద్యార్థులు ఉండేవారు. నలంద విశ్వవిద్యాలయానికి గుప్తరాజులు దానాలు ఇచ్చేవారు. టిబెట్, చైనా, బర్మా, జపాన్ల నుండి కూడా నలంద విశ్వవిద్యాలయానికి విద్యార్థులు వచ్చేవారు. ప్రవేశ పరీక్షలో నెగ్గిన వారికి మాత్రమే నలంద విశ్వవిద్యాలయంలో ప్రవేశం ఉండేది. వైదిక, జైన, బౌద్ధ సంప్రదాయాలన్నింటిలోనూ విద్యా విధానంపై మత ప్రభావం సంపూర్ణంగా ఉంది. ఈ సంప్రదాయంలో విద్యకు ప్రధాన లక్ష్యం ముక్తి లేదా మోక్షం. జనన మరణ పరంపర నుండి విముక్తి పొందడమే జన్మకు ధ్యేయం. ఐహిక జీవితాన్ని సుఖమయం చేసుకునే కోరిక ఈ సాంప్రదాయ విద్యలు కలిగించవు. అందుచేత సుఖజీవనానికి అవసరమైన శాస్త్ర పరికరాల సృష్టిపై ధ్యాస భారతీయ ఆచార్యులలోనూ విద్యార్థుల్లోనూ లోపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ చిన్న టేబుల్. ఇందులో అయితే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ను మీతోటి షేర్ చేసుకుంటాను. అలాగే నాకు కూడా రివిజన్ లాగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.